శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం నవంబర్ 8, 2025 శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వీజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. తదియ ఉదయం 7:33 వరకు. తదుపరి చవితి తెల్లవారి 4:26 వరకు. నక్షత్రం మృగశిర రాత్రి 10:06 వరకు. తదుపరి విశాఖ కార్తె. వర్జం తెల్లవారి 5:50 నుండి 7:18 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:09 నుండి 7:43 వరకు. శుభ సమయం ఉదయం 10:45 నుండి 11:15 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: మారేడు కాయలను లక్ష్మీదేవి దగ్గర ఉంచి అష్టోత్తరం చదవండి. లింగాష్టకం చదవండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఆప్తుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలం. వృషభ రాశి. కుటుంబ సమస్యలు కొంతవరకు తీరుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి. బంధువులతో వ్యక్తిగత విషయాలపై సంప్రదిస్తారు. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. కర్కాటక రాశి. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. గృహ నిర్మాణ యత్నాలు సాగిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. సింహరాశి. ఓర్పుతో నేర్పుతో ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. పెట్టుబడులకు అనుకూలం. కన్యారాశి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. తులారాశి. ఆస్తి విషయాలలో నూతన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. రుణబాధల నుండి విముక్తి పొందుతారు. వృశ్చిక రాశి. ముఖ్యమైన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. నూతన సంస్థల నుండి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ధనస్సు రాశి. సన్నిహితులకు మాట సహాయం అందిస్తారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం, ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మకర రాశి. సంఘ సేవా సంస్థలకు డబ్బు రూపేణా మీ వంతు సహాయాన్ని అందిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. వాహన సౌఖ్యం కలదు. కుంభరాశి. భూమి, ఇళ్ల కొనుగోలు యత్నాలు సాగిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. ఆర్థికపరమైన లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. మీనరాశి. నూతన కార్యక్రమాలను ప్రారంభించేలా నిర్ణయించుకోనడం కష్టతరమవుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. నమస్కారం.